Welcome back to my channel. Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇది సండే రోజు తీసిన వ్లాగ్స్ అండి. నేనైతే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. చికెన్ బిర్యానీ అయితే నేను చేశాను ఫ్రెండ్స్. ఓన్లీ హాఫ్ కేజీ రైస్కి నేనైతే తీన్ పావు చికెన్ తీసుకున్నానండి. ఇక్కడ నేనైతే బ్రౌన్ ఆనియన్ ఫ్రై చేసి పెట్టాను ఫ్రెండ్స్. అలాగే ఇంకా నేను బాస్మతి రైస్ కూడా నానబెట్టేసానండి. ఇంకా నేను ఇక్కడ శుభ్రంగా క్లీన్ చేసుకొని చికెన్ అయితే ఇక్కడ పెట్టాను కదా ఫ్రెండ్స్. ఇంకా దానికి సరిపడంత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు, ఇంకా బిర్యానీ మసాలా, చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా, ఇంకా అలాగే హోల్ గరం మసాలా అండ్ పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయ, ఇంకా బ్రౌన్ ఆనియన్ వేసి అయితే నేను మొత్తం మసాలా గట్టిగా కలిపి అయితే పెట్టుకున్నానండి. చికెన్కి మంచి పట్టేలాగా మొత్తం ఇట్లా చికెన్కి మంచిగా ఇట్లా పిసుక్కుంటా గట్టిగా చికెన్ పీసెస్కి అయితే ఉప్పు కారం మంచిగా వెళ్తుందండి. అందుకోసం అని అయితే ఇంకా నేను కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇది మంచిగా పెట్టిన తర్వాత ఇంకా ఒక కప్పు అయితే పెరుగేసుకున్నా ఫ్రెండ్స్. ఇక్కడ పెరుగు కూడా ఒక కప్పు సరిపోయిందండి నాకైతే. ఇంక ఇక్కడ కొంచెం పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. ఇంకొకటి లెమన్ జ్యూస్ అండి. ఇక్కడైతే నేను బ్రౌన్ ఆనియన్ చేశాను కదా ఫ్రెండ్స్, అదే ఆయిల్ ఉండే, ఇంకా దానికోసం అయితే నేను సపరేట్గా ఆయిల్ అయితే వేయలేదు. ఆ ఆయిలే నేను ఇందులో కలిపి పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. ఇంకొక టూ అవర్స్ అయితే నేను పక్కన పెట్టానండి చికెను. అంతలోపు నాకు రైస్ కూడా మంచిగా నానిందండి. ఇంకా నేనైతే ఇక్కడ టూ అవర్స్ తర్వాతనైతే నేను చికెన్ అయితే నేను పొయ్యి మీద పెట్టేసుకొని నేనైతే ఒక ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికించుకున్నాను ఫ్రెండ్స్. డైరెక్ట్ కూడా చేస్తారండి, నాకైతే ఆ ప్రాసెస్ అయితే కింద కొంచెం అడుగంటుతుందండి. అందుకే నా స్టైల్లో నేను ఇలాగే చేస్తాను ఎప్పుడు చేసినా. ఇంకా ఇక్కడైతే నేను రైస్ కూడా పెట్టేసి ఇంకా గరం మసాలా, కొంచెం పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇంకా కొంచెం ఉప్పు అండి తగినంత వేసుకొని అయితే నేను ఇక్కడ రైస్ ఇంకా ఇక్కడ చికెన్ కూడా ఉడికించుకున్నానండి. ఎయిటీ పర్సెంట్ రైస్ ఉడికించాను, ఎయిటీ పర్సెంట్ చికెన్ ఉడికించానండి. లేయర్ వైజ్గా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఒక లేయర్ అయితే కర్రీ వేసాను, ఇంకొక లేయర్ రైస్, ఇలాగే మొత్తం వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే ఫుడ్ కలర్, ఇంకా బ్రౌన్ ఆనియన్, ఇంకా కొంచెం అయితే మనం రైస్ ఉడికించిన వాటర్ ఉంది కదా ఫ్రెండ్స్, అదైతే నేను లాస్ట్లో కొంచెం ఒక వన్ చిన్న గ్లాస్ అయితే యాడ్ చేశాను.
కలర్ ఎప్పుడు వస్తావు మరి?
ఇంక ఇక్కడ మొత్తం ఇలాగే వేసుకున్న తర్వాత పైన మొత్తం కొత్తిమీర, ఇంకా పుదీనా, బ్రౌన్ ఆనియన్, నెయ్యి వేసుకొని ఫుడ్ కలర్ వేసుకొని అయితే నేనైతే కుక్కర్ మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో పెట్టాను ఫ్రెండ్స్. ఇంకొక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టి అయితే నేనైతే దమ్ పెట్టుకున్నానండి కుక్కర్కి. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. నిజంగా నేనైనా ఈ బిర్యానీ చేసిందనేలాగా ఫీల్ అయిపోయానండి. ఎందుకంటే నేను ఇది ఒక ఓన్లీ ఎక్కువ ఎప్పుడైతే చేయలేదు, ఎప్పుడు బయట నుంచి తెచ్చుకొని తిన్నాం ఫ్రెండ్స్. ఒక టూ టైమ్స్ చేశాను అంతే. ఇది సెకండ్ టైం ఓన్లీ. కానీ బిర్యానీ మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను, మన చేతితో మనం వండుకొని తినింది వేరే లెవెల్ ఉంటుంది ఫ్రెండ్స్.
బయట తెచ్చుకున్నప్పుడు ఎప్పుడు సాటిస్ఫాక్షన్ అయితే ఉండదు. ఇంకా టేస్ట్ ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అనే ఇంకొక దగ్గర ట్రై చేయాలి అని అనుకుంటాం కదా ఫ్రెండ్స్. అలా కాదు ఫ్రెండ్స్, మన చేతులతో మనం ఇంట్లో మనం వండుకొని తింటే ఆ టేస్టే వేరు. నాకైతే నిజంగా ఏ రెస్టారెంట్లో కూడా నాకు ఇంత టేస్టీగా నేను తినలేదు ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను, ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంది. నేనైతే ఇంకా బాయిల్డ్ ఎగ్స్ అయితే ఇక్కడ ఉడకబెట్టేసానండి. ఇంకా బిర్యానీకి అయితే ఎగ్స్ లేకుండా ఎలా ఫ్రెండ్స్, అందుకోసమే ఎగ్స్ కూడా పెట్టేశాను. ఇంకా కొంచెం అయితే ఇక్కడ డబుల్ కా మీఠా ఉండే అండి, అదైతే ఇంకా ఈ కేక్ అయితే ఇంకా మా అక్క బర్త్డేది ఉండే అప్పుడు సండేలో, ఇంకా అక్క నుంచి ఇంటికాడ నుంచి తీసుకొచ్చిన కేక్ ఉండే. ఇంకా గ్రేవీ అయితే నేను చికెన్ ఉడికించినప్పుడు చాలా గ్రేవీ ఉండే అండి. అదే కొంచెం గ్రేవీ తీసి అయితే నేను ఇంకా గ్రేవీ టైప్ అయితే మేము చికెన్కి తినేసామండి. టేస్ట్ మాత్రం చాలా చాలా టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి చెప్పండి నాకు. ఓపిక ఉండాలి కానీ మనం ఏదైనా టేస్టీగా చేసుకొని తినాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఎంత బయట తినినా కూడా వాళ్ళు ఎలాగ చేస్తారో కూడా మనకు తెలియదు. అందుకోసం నేనైతే మాజా కూడా బయట నుంచి తాగాలంటే పదిసారి ఆలోచిస్తా ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి మనము బయటది అవాయిడ్ చేస్తేనే చాలా మంచిది ఫ్రెండ్స్. అందుకోసమనైతే మన చేతులతో మనం చేసుకున్నదైతే చాలా నీట్గా చేస్తాము.
మంచిగా అంటున్నావా, గిట్ల గిట్ల అంటున్నావా, గిట్లా అంటున్నావా?
మనం కూడా ఇష్టంగా మన ఇష్టమైన వాళ్ళకి, మన హస్బెండ్కి, మన ఫ్యామిలీకి, అందరికీ మనం కూడా నీట్గా చేసి పెడితే ఆ కిక్కే వేరబ్బా.
గ్రేవీ వేసుకో కొంచెం. స్పూన్తో ఒకటే స్పూనే.
నిజంగా నా బిర్యానీ నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి మై ఛానల్కి.
చాలు, దబదమ తిను, అయిపోతుంది ఇక్కడ టైం లిమిట్.
నాకైతే హెల్త్ బాగాలేదు ఫ్రెండ్స్, గొంతు అయితే సర్ది అయిందండి. వాయిస్ అర్థం చేసుకోమా అర్థం చేసుకో.